అందరు అడుగుతూనే ఉన్నారు. పాలమూరు బిడ్డ అని చెప్పుకుంటావు కానీ మరి పాలమూరు రంగారెడ్డి ఫలితాన్ని వేగంగా పాలమూరు ప్రజలకు ఇచ్చేటువంటి మనసు ఎందుకు రాదు, ఆలోచన ఎందుకు రాదు, చర్యలు ఎందుకు లేవు? ఇది మాతృద్రోహం కాదా? పాలమూరు బిడ్డది మాతృద్రోహం ద్రోహం కాదా పాలమూరుకు అంటున్నా. ఏడాదిన్నరలో పూర్తి కావాల్సినటువంటిది ఏడాదిన్నర కాలంలో ఎప్పుడూ అయిపోవాలి. గట్టిగా పనిచేస్తే కొన్ని నెలలు ఒక లెస్ దాన్ థౌజండ్ క్రోర్స్ ఇటు అటు ఖర్చు. సరే, మీరు జాప్యం చేసినందుకు ఏమైనా ఎస్కలేషన్ అయితే ధరలు పెరిగితే ఇంకొంచెం ఏదైనా అదనంగా కొంత కావాలి. ఈ ఏడాదిన్నరతో పాటు ఇంకో రెండేళ్ల కాలం అంటే ప్రాజెక్టులల్లో నిండాల్సిన నీళ్లు ఇంకినాకనా మీరు ఫలితం ఇచ్చేది ప్రజలకు? దేనికి అసలు సమయం మీరు కోరుతున్నది? తొంభై శాతం పనులు పూర్తయినటువంటి పాలమూరు రంగారెడ్డిలో మిగిలిన పనులు పూర్తి చేయడానికి ఎందుకు మీకు ఇంత సమయం పడుతుంది? ఆ ప్రాజెక్టులో అంతర్భాగమైనటువంటి ఐదింటికి ఐదు రిజర్వాయర్లు మేము కట్టేసినాం, అయిపోయింది. ఉద్దండాపూర్లో కొద్దిగానే మిగిలింది, అది కూడా నీళ్ళు ఆపుకోవడానికి ఏమి ఇబ్బంది ఉండదు. ఐదింటికి ఐదు రిజర్వాయర్లు కంప్లీట్ అయిన దశ, నాలుగు నాలుగు చోట్ల పంపింగ్ స్టేషన్స్ ఉంటే అవి కూడా పంపింగ్ స్టేషన్స్ అన్నీ కూడా క్రిటికల్ వర్క్స్ అండి. ఆసియాఖండంలోనే అతిపెద్ద లిఫ్ట్లు అవి, అతిపెద్ద సర్జ్ పూల్ అవి, అన్నీ అండర్ గ్రౌండ్లో ఉండేటువంటివి. అండర్ గ్రౌండ్లో ఉండేటువంటి సర్జ్ పూల్సు, పంప్ హౌస్, అదేవిధంగా పవర్ స్టేషన్సు, టవర్ లైన్సు, ఇవన్నీ కూడా మేము కంప్లీట్ చేసి పెట్టినాం, రెడీగా పెట్టినాం. నాలుగింటికి గాను మూడు చోట్ల డ్రై రన్స్ కూడా కంప్లీట్ చేసినాం. నార్లాపూర్లో వెట్రన్ కూడా కంప్లీట్ చేసినాం టూ థౌజండ్ ట్వంటీ త్రీ సెప్టెంబర్లోనే పదహారో తారీఖు నాడు. మోటార్లు కూడా చాలు చేసినాం. ఇప్పుడు మిగిలిపోయింది వాస్తవంగా మిగిలినటువంటి క్రిటికాలిటీ వట్టెం దాకా కరువెన దాకా నీళ్లు రావడానికి అంటే నాలుగు రిజర్వాయర్లు నింపుకొని అక్కడి నుంచి మన సిస్టమ్ డెవలప్ చేసుకోవడానికి అనువుగా నాలుగు రిజర్వాయర్లకు నీళ్ళు తెచ్చుకోవడానికి అనువుగా అంత సిస్టమ్ అంతా డెవలప్ అయింది, టనల్స్ అయిపోయినాయి. మిగిలినటువంటిది ఏంటి? ప్యాకేజ్ త్రీ త్రీ అనేటువంటి ఒక పని. ఆ ప్యాకేజ్ త్రీ అనేటువంటి పనిలో ఒక ఎయిట్ కిలోమీటర్స్ కెనాల్ మాత్రమే క్రిటికల్ వరకు అది మిగిలి ఉంది. అది కూడా మిగిలి ఉండడానికి వేరే కారణాలు ఏం లేవు. అక్కడేదో అప్పుడు కొద్దిగంతా ల్యాండ్ అక్విజిషన్ ఉండింది, దాన్ని సాకుగా చూపించి ఆ ఏజెన్సీ అప్పుడైతే వర్క్ ఎవరికైతే వచ్చిందో ఆయన ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి ఒక ప్రముఖ తెలుగుదేశం నాయకుడు. సరే, టెండర్లలో వచ్చింది, దాన్ని మనకు ఆయన తెలుగుదేశం అయినా ఇంకో పార్టీ అయినా ఇంకో పార్టీ అయినా టెండర్లో వచ్చింది దాన్ని ప్రభుత్వం కాదని లేదు, నిబంధనల మేరకు ఇవ్వాల్సింది ఎవరకు, నిబంధనల మేరకు వచ్చింది, ఆయన జాప్యం చేసిండు. మరి దాని వెనక ఏమన్నా ఆ ప్రాంతపు అధినాయకులు ఎవరైనా ఉన్నారా? కొద్దిగా మిగిలించి పెట్టి క్రిటికల్గా పెడితేనంటే ఈ ప్రాజెక్ట్ ఆలస్యం అవుతుందనే దురుద్దేశం ఉందా మాకు తెలియదు. కానీ సారాంశంలో మిగిలినటువంటి వరకు అంతే. ఆయన ఆయన కొడుకు శాసనసభ్యుడు కూడా ఉన్నాడు ఇప్పుడు అవతల ప్రాంతంలో, ఆంధ్ర ప్రాంతంలో, ఆ సదరు ఏజెన్సీకి సంబంధించినటువంటి వాళ్ళు.
అయితే కేవలం ఆయింత వర్క్ కోసం మాత్రమే మీకు రెండేళ్ళు ఎందుకు పడుతుంది? మిగిలినటువంటి పనులన్నీ కూడా మీరు క్యాలెండర్ చేసి ఏ ఏజెన్సీ పరిధిలో ఎంతవరకు మిగిలి ఉంది, అది ఎన్ని రోజుల్లో అవుతుంది అనేటువంటిది ఒక క్యాలెండర్ చేసి ప్రభుత్వంలోకి వచ్చిన వెను వెంటనే కనుక ఈ పని ప్రారంభించి ఉంటే ఈ పాటికి ప్రజలకు ఫలితం వచ్చేది కదా. ఇప్పటికే ఎన్నికల తర్వాత వచ్చినటువంటి యాసంగి సీజన్ మిస్ అయినాం, పాలమూరు రంగారెడ్డి నీళ్లు. ఆ తదుపరి వానాకాలం సీజన్ మిస్ అయినాం, ఇప్పుడు యా మళ్ళీ యాసంగి సీజన్ కూడా అయిపోయింది. అంటే మూడు సీజన్లు మీరు వచ్చినాక పాలమూరు రంగారెడ్డి నీళ్లు ఎన్నో కొన్ని ఇచ్చుకోవడం ప్రారంభిస్తే ఫలితం వచ్చేటువంటి దాన్ని కాలరాసిండ్రు మీరు, నీళ్లు రాకుండా. ఇప్పుడు ఐదింటికి ఐదు రిజర్వాయర్లు మేము కంప్లీట్ చేసి, పంపింగ్ స్టేషన్లు కంప్లీట్ చేసి, సర్జ్ పూల్స్ కంప్లీట్ చేసి, టనల్స్ కంప్లీట్ చేసి, టవర్ లైన్స్ కంప్లీట్ చేసి, డ్రై రన్స్ కంప్లీట్ చేసి, మోటార్లు అయ్యి ఒకటి వెటరన్ కూడా కంప్లీట్ చేసినాక ఏడాదిన్నర కాలం ఏం చేయకుండా ఉండి ఇంకా రెండేళ్లకు మేము పూర్తి చేస్తామంటే ఈ నిర్లక్ష్యపు ధోరణి ఎవరి గొంతు కోయనికే? మొత్తం ప్రాజెక్టుకు అవసరమైనటువంటి భూమి ఇరవై ఏడు వేల ఎకరాలు. ఇరవై ఏడు వేల ఎకరాల భూసేకరణలో మేము ఆల్రెడీ ఇరవై ఆరు వేల ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు ఎకరాలు పూర్తి చేసినాం. అంటే జస్ట్ హండ్రెడ్ ఎకర్స్ ఇటు అటు మిగిలింది. ఇరవై ఏడు వేల ఎకరాల భూసేకరణలో కేవలం వంద ఎకరాలు ఇటు అటు మిగిలింది. మొత్తం కంప్లీట్ మేమే కంప్లీట్ చేసినాం. మీరు మీ భూసేకరణ చేసేది ఉందా? మీరు టనల్స్ తవ్వేది ఉందా? ఏం చేసేది ఉంది? ఎందుకు ఇంత జాప్యం అంటే స్పష్టం, మీకు నీళ్ళు ఇవ్వడం, పాలమూరు ఫలితం తొందరగా ప్రజలకు ఇవ్వడం మీ మనసులో లేదు, మీకు ఇష్టం లేదు. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ ముఖ్యమంత్రి ఈ రోజు వరకు పదహా ఏడాదిన్నర అయితే కూడా టోటల్ వర్క్స్కి సంబంధించి క్రిటికాలిటీ దాని మీద పూర్తి సమీక్ష చేస్తే, మొదటిసారే కంప్లీట్గా సమగ్రమైన అవగాహనతో సమీక్ష చేస్తే రెండు రోజులు పడుతుంది కనీసం, తక్కువలో తక్కువ. ఆ వర్క్స్ను ప్రాక్టికల్ విజిట్ లేదు, క్షేత్రస్థాయి పరిశీలన లేదు, లోతైన సమీక్ష లేదు. ఇక అనంగా అనంగా మాట్లాడంగా మాట్లాడంగా అప్పట్లో ఒకసారి వట్టెంలో పంప్ హౌస్లోకి నీళ్లు పోయినాయి వానాకాలంలో వీళ్ళ నిర్లక్ష్యం వల్ల. ఆ టైంలో వచ్చి అప్పుడు కూడా వట్టెం నీళ్ళ దగ్గరికి పోలే మంత్రి గారు, నీళ్ళ మంత్రి గారు, సాగునీటి మంత్రి గారు ఇంకో చోటికి పోయి అటు నుంచి అటే వెళ్ళిపోయారు. ఇక్కడ ఇంకో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఈ పాలమూరు రంగారెడ్డిలో సరే ప్రాజెక్ట్ యొక్క టోటల్ డిజైన్ అంతా ఇదివరకే చాలాసార్లు చెప్పి ఉన్నాం, మళ్ళీ ఒకసారి సూక్ష్మంగా చెప్తాను. పన్నెండు లక్షల ముప్పై వేల ఎకరాలకు సాగునీళ్ళు ఇచ్చేది ప్రాజెక్ట్ ఇది. ఇందులో అత్యధిక భాగం ఉమ్మడి పాలమూరు జిల్లాలో పారుతుంది, రెండు లక్షల యాభై వేల ఎకరాలు రంగారెడ్డి జిల్లాలో పారుతుంది, కొంత నల్లగొండ జిల్లాలో పారుతుంది. ఈ ప్రాజెక్టు నుంచి తక్కువ భాగం నల్గొండ జిల్లాకు పోతుంది, నల్గొండకి ఇతర సోర్సెస్ ఉన్నాయి కాబట్టి డిజైన్లో అంతే ఉంది.
అయితే నల్లగొండకు పోవాల్సినటువంటిది డిండి లిఫ్ట్ ఇరిగేషన్ అనేటువంటిది ఇందులోనే ఒక అంతర్భాగం. ఇందులోంచే డిండి లిఫ్ట్ ఇరిగేషన్ కూడా నీళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది. అయితే దీని మీద అప్పట్లో రెండు వేల పదహారులోనే ఆనాడు ఉమ్మడి జిల్లాలో ఉండేటువంటి పాలమూరు ఎంపీ కానీ, జడ్పీ చైర్మన్ కానీ, ఇద్దరు మంత్రులు కానీ, ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ కానీ, నేను కానీ, శాసనసభ్యులు కానీ అందరం కలిసి ఆ రోజు ప్రభుత్వానికి చెప్పినాం, ముఖ్యమంత్రి గారికి చెప్పినాం మేమందరం, ఖచ్చితంగా డిండికి నీళ్ళు ఇవ్వాల్సిందే, పాలమూరు రంగారెడ్డి ద్వారానే నీళ్లు పోవాల్సిందే, వేరే సోర్స్ లేదు వాళ్లకు, అది కూడా మనదే, హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాల్సిందే, వేగంగా ఫలితం ఇవ్వాల్సిందే. దీనికి గాను ఇంజనీర్లు చూపించిన విధంగా ఏదలకెళ్ళి టనల్ కొట్టి కాలువ తీసుకొని పోయి అక్కడెక్కడో లిఫ్ట్ చేసి అక్కడి నుంచి తీసుకొని పోయి డిండికి ఇచ్చేటువంటిది ఇది ఖర్చుతో కూడింది, అదనపు భూసేకరణ అవసరమవుతుంది.